గిరిధర్ గారు
అవునండి.
సార్ మాట్లాడతారు.
సార్.
హలో,
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే కిరణ్. ఇప్పుడే పొద్దున చూసిన పేపర్ చూసినట్టు
సార్ సార్ సార్
ఇంకా
సార్
స్థాయికి దిగజారిపోకూడదు అసలు రాజకీయాలు.
sir sir
Very unfortunate. Nani మన ఫ్రెండ్ నాని అంత బాగానే పట్టించుకుంటున్నారు కదా.
బాగా పడుతున్నాను సార్. తెల్లవారుజామున 3 అయింది సార్, డిఎస్పీ ఆఫీస్ దగ్గర రాత్రి. నాతోనే పడుతున్నారు సార్, నాతోనే ఉన్నారు sir. Sir sir
అందరూ ఉండాలన్నా don't worry, party entire party.
thank you sir, thank you sir.
మన టైం కూడా వస్తుంది, గుర్తుపెట్టుకోవచ్చు.
Sir sir
మన టైం వస్తుంది, ఆల్రెడీ నీకు
sir sir అలాగే సార్.
ఏదైతే తప్పు చేస్తా ఉన్నారో వాళ్ళు చేయకూడదు తప్పు చేస్తారు.
Sir
అందరూ తప్పు చేస్తారు.
sir sir thank you sir, thank you sir. Okay sir, thank you.
Satish గారు ఉన్నారు. హలో హలో,
అలా ఎవరు?
సతీష్ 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 ఆయన షాప్.
Hello.
Hello,
So Satish మీద కూడా దాడి జరిగింది.
అవును సార్. Hello sir.
Satish నీ మీద కూడా దాడి జరిగింది.
అవును సార్, నా షాప్ లో దాడి జరిగింది సార్.
సారీ సతీష్, ఇప్పుడే పొద్దున పేపర్ చదువుతా అన్నప్పుడు బాధ అనిపించింది నాకు.
Okay sir.
అందరం ఉందాం సతీష్, don't.
SC మాలని తిడుతూ నా మీద దాడికి దిగారు సార్. కులం పేరుతో తిడుతూ నన్ను ఒక 100 మంది పైగా వచ్చి నాకు కొట్టును మొత్తం తాళాలు వేసి పారిపోతే ఆ తాళాలు పగలగొట్టి నా షాప్ లో ఉన్న మొత్తం ఫ్రిడ్జ్, డ్రింక్స్, మొత్తం స్నాక్స్ అన్ని అమ్ముతా ఉంటారండి. అవన్నీ పడగొట్టేసి నా కుటుంబం జరిగే విధానాన్ని నన్ను నాశనం చేశారు.
ఇప్పుడు ఈ పోలీసుల దగ్గర నువ్వు పోయి వాళ్ళ పేర్లతో వాళ్ళందరి పేర్లతో కేసులు పెట్టినావు కదా?
పెట్టాను sir, SC ST case sir.
పెట్టినా కూడా పోలీసుల దగ్గర నుంచి స్పందన లేదు కదా?
అవును సార్.
కానీ అంటే కేసు అంటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యింది కాబట్టి
మన రాత్రి రా ఓకే సార్.
న్యాయం అనేది లేకపోయినా మనం వచ్చినాక
Okay, thank you sir.
Nani ఉంటాడు మంచి జరుగుతుంది. మనం తప్పినా కానీ మన టైం వస్తుంది.
మన పార్టీ కార్యకర్తలందరూ మా తోడుండి చాలా మంచిగా చూస్తున్నారు సార్.
అట్లీస్ట్ Voice voice.
Thank you sir.
అందరూ ఉండాలి.
Thank you sir. Bye sir.
Thank you sir.